ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారం గౌడ సోదరుల కోసం ఎవరైతే కల్లు గీత కులాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా టెన్ పర్సెంట్ షాపులు ఇస్తామనో దాని ప్రకారం మూడు వందల నలభై షాపులు అలాట్ చేశాం. అవి కూడా మొత్తం అప్లికేషన్స్ కానీ అన్నీ కూడా రావడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా మీ మనుషులతో కోర్టులు వేయించింది వాస్తవం కదా. అంటే గౌడ సోదరులు, బీసీ సోదరులు, ఎవరైతే కళ్ళు గీత కుటుంబాలు మరి అనాదిగా వస్తున్నటువంటి మద్యం వ్యాపారంలో భాగస్వాములైనటువంటి ఆ కులాలకి ఇవ్వడం ప్రభుత్వం చేసింది తప్ప జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పండి. అయినప్పటికీ కూడా వాళ్ళ కోర్టులో మేము బలంగా వాదనలు వినిపించాం ప్రభుత్వ పరంగా. అయితే ఎలక్షన్స్ కోడ్ ఉన్నటువంటి ఒక ఆరు జిల్లాలు తప్ప అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ షాపుల అలాట్మెంట్ జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ అన్ని బ్రాండ్స్ తీసుకొచ్చాం. దాదాపు నూట యాభై బ్రాండ్స్ కొత్త బ్రాండ్స్ వచ్చినాయి. ఇవాళ ఎవరైతే పక్క రాష్ట్రాలతో సమానంగా ఇవాళ మనం అందించగలుగుతున్నాం. పక్కనున్న తెలంగాణ ఈరోజు ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు బీర్ల మీద పెంచడం జరిగింది. మనం మ్యాక్సిమం రేట్లను తగ్గించడానికి, పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా సమానంగా తీసుకురావడానికి అసలు బీర్లే రాష్ట్రంలో లేకుండా చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ ఇవన్నీ కూడా మేము ఎందుకంటే ప్రజలకి అఫోర్డబుల్గా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి, దానికే నైంటీ నైన్ రూపీస్ లిక్కర్ కూడా మనం తీసుకొచ్చి అందిస్తున్నాం. తొంభై తొమ్మిది రూపాయలకే మరి నాణ్యమైనటువంటిది ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు పన్నెండు రకాలైనటువంటి టెస్టులు చేసి ల్యాబ్స్లో నిరంతరం ప్రతి బ్యాచ్ కూడా టెస్ట్ టెస్ట్ చేసి దాంట్లో మెటల్సే కాకుండా దాంట్లో గతంలో ఓన్లీ స్ట్రెంత్ చూసేవాళ్ళు, ఆల్కహాల్ స్ట్రెంత్ మాత్రమే చూసేవాళ్ళు. ఇవాళ మొత్తం టోటల్ దాంట్లో మెటల్స్ ఉన్నాయా, ఏమైనా డేంజరస్ దానికి సంబంధించినవి ఉన్నాయా, పర్సంటేజ్లు అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి పర్ఫెక్ట్గా ఇవాళ మనం అందించగలుగుతున్నాం. అలాగే ఎక్కడా కూడా ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్గా డిపోల నుంచి ఏదైతే ప్రజలు కోరుకున్నటువంటి బ్రాండ్స్ని వాళ్ళు ఇంటెంట్ పెట్టుకునే విధంగానే అంత ఆన్లైన్ సిస్టంలోనే బుక్ చేసుకోవడం జరుగుతుంది. గతంలో వీళ్ళు చెప్పిన బ్రాండ్లు మాత్రమే షాప్లో అవైలబిలిటీ పెట్టేవాళ్ళు. ఇవాళ ఏదైతే ఇంటెంట్ ప్రకారం వాళ్ళు సేల్ ప్రకారం అన్ని అన్ని బ్రాండ్స్ను కూడా డిపోస్లో అవైలబుల్ చేస్తున్నాం. దానివల్ల ప్రజలకి కావాల్సినటువంటి కోరుకున్నటువంటిది బ్రాండ్స్ వాళ్ళు అందుబాటులో తీసుకురాగలుగుతున్నాం అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఇవాళ మీరు ఒక ఉద్దేశపూర్వకంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇప్పుడు పెంచింది కేవలం వన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది, పది రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఏదో బా బాటిల్ మీద ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ పెంచినట్లుగా మీరు చేశారు ఆ పని. గతంలో అరవై రూపాయలు ఉండేదాన్ని రెండు వందల యాభై రూపాయలు చేశారు. అవన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అసత్యపు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదారి పట్టించి మీరు ఏర్పాటు చేశారు గతంలో సిండికేట్లు చేసి సిండికేట్ల ద్వారా షాపులన్నీ కూడా మీ ఆధీనంలో పెట్టుకుని, అధికారులు మీ ఆధీనంలో పెట్టుకుని, మీరు చేసినటువంటి తప్పుడు విధానాల వల్ల రాష్ట్రం అంతా కూడా భ్రష్టు పట్టిపోయిందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మేము చాలా పారదర్శకంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అసత్యపు ఆరోపణ చేసి ప్రజలను తప్పుదారి పట్టిస్తే మటుకి చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.